అందరికీ నమస్తే అండి. పెయిడ్ ఆర్టిస్టులు అంటేనేమో గుక్కెట్టి ఏడుస్తారు. వీళ్ళు చేసే ప్రచారాలు మాత్రం అలాగే ఉంటాయి. ఇక ఈ మహిళ చూస్తున్నారు కదా, ఈవిడ కనబడుతుంది కదా, నిన్న మొత్తే ఒక 25 ఏళ్ళు ఉంటాయేమో. అంటే వయసు గురించి మనం మాట్లాడకూడదు, తప్పే. కానీ ఆవిడ తీర్థయాత్రలకు వెళ్ళాలంట. తిరుపతి వరకు బస్సు వేయండి, విజయవాడ వరకు బస్సు వేయండి, కాణిపాకం వరకు బస్సు వేయండి, లేదంటే కాశీకి వెళ్తాను కాశీ వరకు బస్సు వేయండి అని మాట్లాడుతున్నారు. మరి వీళ్ళని పెయిడ్ ఆర్టిస్టులు అనాలా లేదంటే సాధారణ మహిళలు అనాలా? ఒకసారి వాళ్ళు ఎంత చిత్రంగా మాట్లాడుతున్నారో వినిపిస్తా చూడండి.
కాలేజ్ చదువుతున్నానండి. బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను.
హ్మ్.
పల్లె వెలుగు బస్సులు పెట్టారు, ఫ్రీగా పెట్టారు, అంతా బాగానే ఉంది.
హ్మ్.
కానీ మరి విజయవాడ వెళ్ళే వాళ్ళకి ఏంటంటే ఇది ఎక్స్ప్రెస్ లో అల్ట్రా వెళ్ళడం లేదు.
ఎందుకు వెళ్ళట్లేదండి?
కానీ ఇది కూడా పెడితే
ఎందుకు వెళ్ళట్లేదండి? క్లియర్‌గా చెప్పారు కదా! పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్‌ప్రెస్‌లో అన్ని బస్సులు ఉన్నాయి కదా! విజయవాడకి బస్సులు లేవా? విజయవాడకు ఉన్నాయి. రాజమండ్రి నుంచి విజయవాడకు ఉన్నాయి. విజయవాడ నుంచి నెల్లూరు వరకు ఉన్నాయి. దూర ప్రాంతాలకు కూడా ఉన్నాయి. ఉదాహరణకి చెప్తున్నా. పల్లె వెలుగు బస్సు ఏమి 20-30 కిలోమీటర్లు ఏం తిరగదు. బాగానే తిరుగుతాయి. 80 కిలోమీటర్లు, 100 కిలోమీటర్లు పైన తిరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. తిరుగుతున్నాయి కూడా. మరి వీళ్ళకి అవగాహన ఉండి మాట్లాడుతున్నారా? లేదంటే వీళ్ళ చేత మాట్లాడిపిస్తున్నారా? మరి వీళ్ళని పెయిడ్ ఆర్టిస్టులు అనొద్దు. పైగా వాళ్ళకి కాలర్ మైక్ అండి. మీకు చూడండి ఇక్కడ.
కానీ విజయవాడ కనకదుర్గమ్మ గుడికి
ఆ కాలర్ మైక్ కనబడుతుంది ఇక్కడ. వాళ్ళకి కాలర్ మైకులు పెట్టించి వాళ్ళ చేత మాట్లాడిపిస్తున్నారు. సామాన్య ప్రజలకి ఏకంగా వైర్లెస్ మైకులు, కాలర్ మైకులు. పైగా కాలర్ మైక్ కూడా మంచి కాస్ట్లీ మైకేనండి.
వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళలేకపోతున్నారు.
హ్మ్.
కాకపోతే తీర్థయాత్రలకు వెళ్తే ఇంకా సంతోషిస్తారు కదా పెద్దవాళ్ళును మహిళలు.
హ్మ్.
దానికి కొంచెం సపోర్టింగ్ గా ఉండాలని కోరుకుంటున్నాను. నా పేరు భవ్యభాను, నేను తాడేపల్లిగూడెం దగ్గర నుంచి వచ్చాను.
హ్మ్.
అంటే ఫ్రీ బస్ అనేది కొన్ని చోట్లకే ఇచ్చారు. అంటే విజయవాడ, తిరుపతి అలా కొన్ని గుళ్ళకి ఇవ్వలేదు.
అంటే ఇప్పుడు అలా కాదండి.
అంటే అదే మహిళలు.
ఎక్కడికైనా సరే విజయవాడ, పెద్ద తిరుపతి డైరెక్ట్‌గా అంటే గుళ్ళు పేరు చెప్పి బస్సులు ఉంటాయండి. విజయవాడ, తిరుమల, తిరుపతి వెళ్తారు కదా సాధారణంగా. మనం ఇప్పుడు వరకు బస్సులు ఎక్కడ ఎక్కలేదా? మనం పుట్టి పెరిగిన కాడి నుంచి ఏ ఊరు వెళ్ళలేదండి మనం? లేవా? ఉన్నాయి. డైరెక్ట్ బస్సులు కావాలి వీళ్ళకి. వెనకటికో సామెత ఉంది, అలా ఉందన్నమాట. లేని వాళ్ళకి ఇదొక వరం అండి. ఉపయోగించుకున్న వాళ్ళకి అదొక అద్భుతమైన అవకాశం. వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళు చక్కగా తిరుగుతారు. వాళ్ళ అవసరానికి తగ్గట్టు వాళ్ళు వెళ్తారు, వస్తారు. వాళ్ళకి ఎలాంటి సమస్య లేదు. వీళ్ళందుకు ఎక్కడికి వెళ్ళే బ్యాచ్ కాదు ఇది. బయట తిరిగే బ్యాచ్ కాదు. బస్సులు ఎక్కే బ్యాచ్ కాదు. వీళ్ళకి బస్సుల్లో ఎక్కి లేదంటే పనులు చేయాలనో, ఆఫీస్కి వెళ్ళాలనో, లేదంటే డ్యూటీకి వెళ్ళాలనో అంత అవసరం వీళ్ళకి లేదు. ఊరికే సాక్షి ఓడో లేదంటే ఇంకొకడో ఆ కాలర్ మైకులు పెట్టేసి మైకులు చూశారు కదా, నేనేం అబద్ధం చెప్పట్లా. ఆ కాలర్ మైకులు చూడండి ఒకసారి. కాలర్ మైకులు పెట్టించి వాళ్ళకి వాళ్ళ చేత విష ప్రచారం చేస్తున్నారు. మరి మిమ్మల్ని మనుషులు అనాలా, పశువులు అనాలా?
మీ నాయకులకు ఒక క్లారిటీ లేదు, మీకు ఒక క్లారిటీ లేదు. మాట్లాడితే బస్సులు ఎక్కడికి ఎంతవరకు వెళ్తే ఎలా తెలుస్తాయి అంటారు. మనం ఇప్పటిదాకా ప్రయాణం చేయలేదండి. ఆంధ్ర రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలు ఎవరో, ముఖ్యంగా మహిళలు ఎవరో ఇప్పటి వరకు బస్సు ఎక్కలేదా? ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయట్లేదా? ఎందుకు చేయట్లేదు? మనం బస్సు ఎక్కగానే ముందు బస్సు రాగానే చక్కగా అడుగుతాం వెళ్ళి, కండక్టర్ గారు ఉంటే కండక్టర్ గారిని, లేదంటే డ్రైవర్ గారు ఉంటే డ్రైవర్ గారిని వెళ్ళి, ఏమంటే నేను పలానా ఊరు వెళ్ళాలనుకుంటున్నాను, బస్సు ఎక్కుతా. ఇలా బోర్డు మీద ఉన్నా సరే, చదివినా చదవకపోయినా ఖచ్చితంగా మొట్టమొదటి బస్సు ఎక్కగానే అడుగుతాం, అడగమా? అడుగుతాం కదా, అడిగి వెళ్తారండి. లేదండి నేను తిరుపతి వెళ్ళాలనుకుంటున్నాను, మా చిన్నప్పుడు ఎప్పుడో మా అమ్మగారు మొక్కుకున్నారు, మా నాన్నగారు మొక్కుకున్నారు, ఆ మొక్కు ఇప్పటి వరకు ఉండిపోయిందండి. లేదు నేను కాణిపాకం వెళ్ళాలనుకుంటున్నాను, ఇంకా మొక్కు ఉందండి. తీర్థయాత్రలు అంటే 25 ఏళ్ళు లేవు నిండా వీళ్ళు తీర్థయాత్రలు చేస్తారా? మనం బ్యాచ్ చేత మాట్లాడిపించేటప్పుడన్నా కాస్త అతికినట్టు ఉండాలండి. మనం అబద్ధం ఆడినా సరే అతికినట్టు ఉండాలి. ఎవరు వెళ్తారండి తీర్థయాత్రలకి? ఒక 50-60 వేలు నిండినోళ్ళు పెద్దోళ్ళు వెళ్తారు తీర్థయాత్రలకి, అంతేనా? జీవితంలో అన్నీ చూసేసాంరా, కొడుకుల పెళ్ళిళ్ళు చూసాం, కూతుర్ల పెళ్ళిళ్ళు చూసాం, మనవలను చూసాం, మనవల పెళ్ళిళ్ళు చూసాం. ఈ యదవ జీతానికి ఇంకేం కావాలి, చాలు కృష్ణారామ అనుకుంటే తీర్థయాత్రలు తిరుగుదాం అని చెప్పేసి చక్కగా వాళ్ళు తిరుగుతారు. పెద్దలు తిరుగుతారు, 60 ఏళ్ళు నిండిన, 60 70 ఏళ్ళు నిండిన పెద్దలు తిరుగుతారు. అది కూడా వాళ్ళకి సహకరిస్తే, వాళ్ళ బాడీ సహకరిస్తే నడవగలుగుతున్నారు, ప్రయాణం చేయగలుగుతున్నారు అనుకుంటే వాళ్ళు వెళ్తారు. వీళ్ళకి నిండా 25 ఏళ్ళు లేవు, పెళ్ళిళ్ళు కాలేదు, వీళ్ళు తీర్థయాత్రలకి వీళ్ళు వెళ్ళిపోతారట. మాకు బస్సు ఎందుకు వేయలేదు తీర్థయాత్రలకు వెళ్ళడానికి అని అడుగుతున్నారు. వేస్తారమ్మా బస్సు వేస్తారు, తీర్థయాత్రలకు వెళ్ళండి, లేదంటే ఎక్కడికైనా ట్రిప్పులకి వెళ్ళండి, వేపిద్దాం, మాట్లాడదాం, గవర్నమెంట్తో మాట్లాడి తీర్థయాత్రలకి, ట్రిప్పులకి, ఫంక్షన్లకి, కిటీ పార్టీలకి, ఇంకా ఏదైనా లిస్ట్ ఏమైనా ఉంటే రాసి ఇవ్వండి. చక్కగా ఎక్స్ప్రెస్లు కాదు హెలికాప్టర్లు పెట్టిద్దాం, ఒక కొత్త పథకాన్ని తీసుకొద్దాం. హెలికాప్టర్లు పెట్టించి డైరెక్ట్గా మీ ఇంటి ముందు దిగుతుంది, అక్కడ ఎగిరితే మళ్ళీ మీరు ఎక్కడ దిగాలనుకుంటారో అక్కడ దింపుతారు. కడుపుకు అన్నం తినే మాటలు మాట్లాడాలి, గడ్డి తినే మాటలు మాట్లాడకూడదు. మనకు ఉపయోగపడకపోతే ఎవరికి ఉపయోగపడనట్టు కాదు, ఉపయోగపడిన వ్యక్తులకు ఉపయోగపడుతుంది ఆ పథకం. వెళ్ళే వాళ్ళు వెళ్తారు, మొత్తం పూర్తిగా చెడగొట్టేమాకండి. ఇంక విమర్శించడానికి ఏది దొరకలేదండి వీళ్ళకి. మనం ఆ పథకం గురించి విమర్శ చేయడానికి ఏది దొరకలేదు. ఇన్ని బస్సులు ఉంటే ఇన్ని బస్సుల్లోనే ఎందుకు ప్రవేశపెట్టారు? సరిపోద్దండి. రోజువారీ అవసరాలు నిత్యం అంటే అవసరాల కోసం పనులకు వెళ్ళేవాళ్ళు, కంపెనీలకు వెళ్ళేవాళ్ళు వందల వందల కిలోమీటర్లు, వేల వేల కిలోమీటర్లు తిరగరండి. సింపుల్గా ఒక 20 కిలోమీటర్లు, 30 కిలోమీటర్లు డిస్టెన్స్ వెళ్తారు, వస్తారు, అంతే అక్కడితోటి. ఒకవేళ దూర ప్రాంతాలకు వెళ్ళాలన్నా సరే మీకు ఉన్నాయి బస్సులు. రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికన్నా వెళ్ళొచ్చు. కానీ డైరెక్ట్ బస్సులు ఎవరు వేస్తారండి? ఇప్పుడు నార్మల్గానే ఒకవేళ ఈ పథకం లేదనుకుందాం, డైరెక్ట్ బస్సులు ఉన్నాయండి? మనం ఖచ్చితంగా మారాల్సిందే. ఇప్పుడు ఉదాహరణకి నేను భీమవరం నుంచి ఏ నెల్లూరో, ఏ తిరుపతి వెళ్ళాలనుకుంటున్నాను. సరైన సమయంలో బస్సులు ఉండవండి. సాయంత్రం పూటో లేదంటే రాత్రి పూటలోనో, రాత్రి వేళల్లోనో ఉంటాయి. ఒకవేళ నాకు ఎమర్జెన్సీ అయితే నేను ఏం చేస్తాను? అక్కడి నుంచి విజయవాడ వస్తే విజయవాడ నుంచి అన్ని ప్రాంతాలకి అన్ని వేళల్లోనూ బస్సులు ఉంటాయి విజయవాడ నుంచి కదా. ఇది మనందరికీ తెలిసింది. విజయవాడ నుంచి నువ్వు ఎనీ టైం ఎప్పుడైనా సరే ఎక్కడికైనా వెళ్ళొచ్చు. తిరుపతి వెళ్ళాలంటే తిరుపతి బస్సులు ఉంటాయి, నెల్లూరుకి బస్సులు ఉంటాయి, అటు హైదరాబాద్కి బస్సులు ఉంటాయి, రాజమండ్రికి ఉంటాయి, ఖమ్మానికి ఉంటాయి, భద్రాచలానికి ఉంటాయి, హైదరాబాద్కి ఉంటాయి. అన్ని ప్రాంతాలకి అన్ని వేళల్లోనూ బస్సులు ఉంటాయి విజయవాడలో కదా. ఎందుకు? మెయిన్ సెంటర్ కాబట్టి. లేదు డైరెక్ట్గా మా ఊరు ఎక్కడో మాలుమూర గ్రామం అని ఉంటుందండి. నేను విజయనగరంలో ఉన్నాను. విజయనగరం నుంచి నాకు తిరుపతి డైరెక్ట్గా బస్సు వేసేయాలంటే ఎక్కడ కుదురుతుంది? ఎన్ని వందల కిలోమీటర్లు వస్తుంది? ఎంతసేపు జర్నీ? డ్రైవర్లు డ్యూటీ చేయాలా లేదా? అంత దూర ప్రయాణం సాధ్యపడుద్దా? 700 కిలోమీటర్లు, 800 కిలోమీటర్లు సాధ్యమా? కొన్ని బస్సులకు మాత్రం ఉంటుంది, లగ్జరీ బస్సులో లేదంటే ఇంకోటి ఇంకోటి వాటికి కేటాయిస్తారు. అది కూడా రాత్రి వేళల్లో దూర ప్రయాణం కాబట్టి. మనకి తలా తోక తెలియదు, ఏది తెలియదు. వచ్చి మాట్లాడమన్నారు కాబట్టి మనం మాట్లాడేయడమే కదా. ఏదో విమర్శ చెయ్యాలి అంతే. విమర్శ అయితే సరిపోద్ది, మనకి ఎంతో కొంత అకౌంట్లో డబ్బులు పడతాయి. లేదు ప్రభుత్వం మీద ఇదో రకమైన విషయం కక్కేయాలి ఏ పథకం అమలు చేసినా సరే. ఇప్పుడు కొత్తగా విమర్శ చేయడానికి ఏమీ లేదు. అందుకని డైరెక్ట్గా బస్ స్టాండ్లో కూర్చోబెట్టి, ఇది ఇంకా దరిద్రం ఇది. సరే మాట్లాడుతున్నారు సామాన్య ప్రజలు మాట్లాడుతున్నారా అంటే లేదు, సామాన్య ప్రజలు కాదు, బస్ స్టాండ్లో వీళ్ళకి కాలర్ మైకులు పెట్టి వాళ్ళకి ఒక స్క్రిప్ట్ ఇచ్చి ఇగో మీరు ఎలా మాట్లాడండి, ఈ పథకం గురించి మేము చెప్పినట్టు మీరు చెప్పండి అని వాళ్ళ చేత చెప్పిస్తున్నారు. మరి దీన్ని ఏమనాలి? మిమ్మల్ని పేటీఎం ఆర్టిస్టులు అనొద్దు అనాలా వద్దా? మహిళలు అయితే అయ్యారు కానీ అనకూడదు కాదు, అనొచ్చు, ఖచ్చితంగా అనొచ్చు. మనకు చేత కాదు. ఇగో ఇలా ఉంటాయన్నమాట వ్యవహారాలు. ఆశ్చర్యం వేసింది. అంటే చెప్తే నమ్మాలి. మనం ట్రోల్ చేసినా, మనం మాట్లాడినా, ప్రభుత్వాన్ని మనం విమర్శించినా ఒక పద్ధతి ప్రకారం ఉండాలి. అబ్బబ్బే అలా ఏం లేదు. మన జగన్మోహన్ రెడ్డి అయితే, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఇది కూడా లేదు కదా. ఉందా? అమలు చేసాడా? లేదు. లేదు. అర్జెంటుగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోవాలి వాళ్ళందరికీ కూడా. దయచేసి ఇలాంటి ఫేక్ ప్రచారాలు మానేస్తే బాగుంటుంది. ఆ సాక్షిలో ఆ కొమ్మినేని శ్రీనివాస్ ఒకడు ఉన్నాడు, జర్నలిస్ట్ ఎట్టాగైనా నాకు ఇవాళకి అర్థం కాదు. మొన్న రీసెంట్గా ఈ పథకం ప్రారంభించినప్పుడు నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ ముగ్గురు బస్సు ఎక్కి టికెట్ తీసుకున్నారు. అదిగో టికెట్ తీసుకున్నారు వీళ్ళు. ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి, లేదంటే మంత్రులకి బస్సు ఫ్రీ అని తెలదా? అలా ఎలా తీసుకుంటారు? ఆ మాత్రం తెలదా? తీసుకుంటే తప్పేటండి. తీసుకుంటే నష్టం ఏమైనా ఉందా? ఇప్పుడు తీసుకోకూడదు, ఫ్రీయే కరెక్టే, వాళ్ళకి ఫ్రీ, వాళ్ళు బస్సు ఎక్కి ఎక్కడికైనా వెళ్ళొచ్చు, వాళ్ళకి ఫ్రీ అనుకుందాం. అలా అని చెప్పేసి అని డబ్బులు ఇచ్చి టికెట్ తీసుకోకూడదని చెప్పి లేదుగా, తీసుకోవచ్చు కదా.
అదొక మంచి పరిణామం అండి. అదొక మంచి సిగ్నల్స్ ఏంటి జనాల్లోకి ఏమని వెళ్తుందంటే ఖచ్చితంగా మన బస్సు ఎక్కినప్పుడు టికెట్ తీసుకోవాలిరా. ఇగో లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి హోదాలో ఉన్న చంద్రబాబు నాయుడు గారే టికెట్ తీసుకున్నారంటే మనం కూడా ఖచ్చితంగా టికెట్ తీసుకొని ప్రయాణించాలని ఒక మంచి మెసేజ్ వెళ్ళొద్ది. అది తప్పేం కాదు. దానికి కూడా హేళన వీళ్ళు. ఎవడు కొమ్మినేని శ్రీనివాస్ పేపర్ చూడకుండా 4 అక్షరాలు మాట్లాడలేడు. చేతిలో పేపర్ లేకుండా కెమెరా వంక చూసి ఏదైనా ఒక వార్త చదవాలంటే, ఒక హెడ్లైన్ చదవాలంటే 4 ముక్కలు చదవలేడు. ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన ఉంది. నెల్లూరు పర్యటనకి అధిక సంఖ్యలో జనం వచ్చారు, జనాదరణ, ప్రజలు పట్టం కట్టేశారు, గిట్టం కట్టేశారు, సీఎం సీఎం అని చెప్పేసి గావుకేకలు వేసారు. కొన్ని ఈ 4 లైన్లు చదవాలనుకోండి, ఆ 4 లైన్లకి కూడా 40 సార్లు పేపర్ చూస్తాడు. అక్షరం ముక్క రాదు మనకు పేపర్ లేదు. నువ్వు జర్నలిస్టువే, నువ్వు వయసులో పెద్దవాడు అయిపోయి ఏదో ఆ కాలంలో కెమెరా వంక ఎవరో మాట్లాడడానికి కొంతమంది మొహమాట పడతారు. కెమెరాను చూసి కెమెరా ఫేస్ చేసి మాట్లాడాలంటే కొంతమంది మొహమాట పడతారు. మొహమాటమో నామూషో లేదంటే కాస్త తడబడతా ఉంటారు. ఆ రోజుల్లో మీరు ధైర్యం చేసి మాట్లాడగలిగారు. ఇవాళ జర్నలిస్ట్గా మమ్మల్ని తినేస్తున్నారు. అంతే, అదే నిజం. ఇవాళ పప్పులు ఉడకోగా ఇవాళ ఖచ్చితంగా అందరూ మాట్లాడుతున్నారు. అందుకే మీ ఏడుపు. ఆ పప్పులు ఇక్కడ ఉడకట్లేదనే కదా. లేకపోతే నిన్ను జర్నలిస్ట్ అంటే ఎవడన్నా నమ్ముతాడా? ఏదైనా ఒక అంశం పైన సుదీర్ఘ విశ్లేషణ మనం చేయగలమా? ఏదైనా పర్వాలేదు, పోలవరమా, లేదంటే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పైన, లేదంటే పరిపాలన గురించా, లేదంటే ప్రజలకు పనికొచ్చే దానిపైన, పరిశ్రమల గురించో, ఇంకో దాని గురించో, ఇంకో దాని గురించో, దేనిపైన అయినా సరే ఒక అరగంట డిబేట్ పెట్టి ఆ సబ్జెక్టు పైన మనం అనుకున్నది ఏదైనా పర్వాలేదు, దానిపైన సుదీర్ఘ విశ్లేషణ చేసి ఇది ప్రజలకు ఉపయోగపడుద్ది, ఇది ప్రజలకు ఉపయోగపడదు, ప్రజలకి మన మౌలిక సదుపాయాలు కల్పించాలి, ఉపాధి కల్పించాలి, వాళ్ళని ఆర్థికంగా బలోపేతం చేయాలి కదా, వాళ్ళ ఆదాయాలు పెంచాలి, తలసరి ఆదాయాలు పెంచాలి, వాళ్ళ జీవన ప్రమాణాలు మనం మార్చాలి. సో ఇది ఇలా చేస్తే ఉపయోగపడుద్ది అని చెప్పేసి ఏ రోజైనా నువ్వు డిబేట్ పెట్టావయ్యా కొమ్మినేని? అది ఏం ఉండదు. ఎంతసేపు జగను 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 చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం, ఈ రెండు తప్పితే మనకు వచ్చి సచ్చింది ఏదైనా ఉందా? లేదు కదా. ఇక మనకు చేత కానప్పుడు సైలెంట్గా చూస్తూ ఉండడమే. మనకు వస్తే మాట్లాడాలి, లేకపోతే లేదు. ఆ ఈశ్వర్ గాడు, నువ్వు, మీరు ఎందుకు విశ్లేషణ చేస్తారో, ఎందుకు డిబేట్లు పెడతారో, ఆ తాగుబోతున్న ఒకరిని తీసుకొస్తారు కేఎస్ ప్రసాద్ గారిని, ఆడితో పాటు ఇంకొకరిని తీసుకొస్తారు. మీరు తలా తొక్కలేకుండా ఎందుకు మాట్లాడతారో అర్థం కాదు. ఊరికి ఎలివేషన్ తప్పితే ఈయన బొక్క ఉండదు. చంద్రబాబు నాయుడు గారి మీద పడి ఆడడం తప్పితే ఈయన లేదు అక్కడ. దయచేసి ఇలాంటి ఫేక్ ప్రచారాలు ఎక్కడైనా కట్టిపెట్టేస్తారని చెప్పేసి అని కోరుకుంటున్నాను.